నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, భారత్ మాతా की నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం. బీజేపీ బీజేపీ.
సమర్థవంతమైనటువంటి భారతదేశం ఉండాలంటే బలమైన బీజేపీ ఉంటేనే ఇది సాధ్యమవుతున్నటువంటి నినాదంతో ఇలా భారతీయ జనతా పార్టీ గత 10 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ప్రపంచంలోనే అగ్రరాజ్యాల సరసన నిలుపుతున్నారంటే ఇలా బీజేపీ బలంగా ఉండి గత 10 సంవత్సరాలుగా ఈ దేశాన్ని పరిపాలిస్తుంది కాబట్టి ఇది సాధ్యమవుతున్నది. ఇవాళ సంస్థాగత పర్వం పేరుతోటి భారతీయ జనతా పార్టీ ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా మరొకసారి సభ్యత్వ నమోదును కార్యక్రమాన్ని మొన్న సెప్టెంబర్ 2వ తారీఖున ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరిగింది. ఇవాళ జమ్మికుంట పట్టణంలో కూడా ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పరిశీలించడం కోసం ఇక్కడ పర్యటన చేయడం జరిగింది. ఇక్కడ దుర్గా కాలనీలో, జమ్మికుంటలో దుర్గా కాలనీలో సభ్యత్వ నమోదు ఏదైతే కార్యక్రమం నిర్వహిస్తుంటే దాన్ని పరిశీలించడం జరిగింది. ఇక్కడ ప్రజలు వాళ్ళ ఉత్సాహంగా, వృద్ధులు సైతం ఇలా భారతీయ జనతా పార్టీలో చేరడానికి ఉత్సాహంతో జాయిన్ అవుతున్నారు. ఇది భారతీయ జనతా పార్టీ ఇవాళ జిల్లాలో, రాష్ట్రంలోనే అత్యధిక సభ్యత్వం చేయించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నాం. ఆ దిశగా ఇవాళ కార్యకర్తలు, నాయకులందరూ కూడా పనిచేస్తున్నారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ మాత్రమే ఇవాళ గత 10 సంవత్సరాలుగా ఏ విధమైనటువంటి అవినీతి లేకుండా దేశంలో ఒక సమర్థవంతమైన పరిపాలన అందిస్తున్నారు. ఇవాళ దేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు పోతున్నది. ఇవాళ ప్రజలు దాన్ని విశ్వసించే మూడోసారి కూడా నరేంద్ర మోడీ గారికి భారీ మెజారిటీతోటి వారికి మరొకసారి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పరచడం జరిగింది. ఈ రాష్ట్రంలో అనేక 6 గ్యారంటీల పేరు మీద 420 హామీలు ఇచ్చి ఇవాళ ఏ ఒక్క హామీని కూడా సక్రమంగా అమలు చేయకుండా ప్రజలను మోసం చేసినటువంటి కాంగ్రెస్ను ఎండగట్టాలంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీ అని చెప్పి తెలంగాణ ప్రజలంతా కూడా విశ్వసిస్తున్నారు. అందులో భాగంగా ఇవాళ భారతీయ జనతా పార్టీలో ఈ యొక్క సభ్యత్వం ద్వారా, సభ్యత్వ నమోదు కార్యక్రమం ద్వారా రికార్డు స్థాయిలో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మొన్న తెలంగాణలో 77 లక్షల మంది పైగా భారతీయ జనతా పార్టీని సమర్థించి వాళ్ళ యొక్క ఓట్లు వేయడం జరిగింది. దానిలో అత్యధిక భాగంగా భారతీయ జనతా పార్టీలో భాగస్వామ్యం కోసం, సభ్యులుగా చేర్పించేందుకోసం విస్తృతంగా పనిచేస్తాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ సభ్యులుగా చేర్పించి భారతీయ హుజురాబాద్ నియోజకవర్గంలో కూడా, ఈ జమ్మికుంట పట్టణంలో కూడా భారతీయ జనతా పార్టీలో అత్యధికంగా సభ్యులను చేర్పించి ఒక బలమైనటువంటి భారతీయ జనతా పార్టీని తయారు చేయడం కోసం వీళ్ళంతా దీన్ని ఇంకా ఉత్సాహంగా ముందుకు పోతాం. ఈ యొక్క పార్టీని మరింత బలోపేతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరూ కూడా జమ్మికుంట పట్టణ ప్రజలు కానీ ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావాల్సిందిగా 8800002024 అనే నంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చి ఒక భారతీయ జనతా పార్టీని దానిలో చేరి భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీ గారిని సమర్థించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. భారత్ మాతాకి జై.